హలో ఎవ్రీవన్, ఎంత రైతు కుటుంబంలో పుట్టినా వర్షం అన్ని వేళలా అందరికీ మంచిది కాదు. ఒక్క నైట్ వర్షానికే మేము చాలా నష్టపోయామండి. మీరు గమనించినట్టయితే గోడల దగ్గర అచ్చులు కనిపిస్తున్నాయి చూడండి. ఆ గోడలెమ్మటైతే ఇసుక పోసాము మేము. వర్షానికైతే ఇసుక అంతా కొట్టుకొని పోయిందండి. ఐదు ట్రిప్పుల ఇసుక. ముందు రోజు సాయంత్రం పూట ఇటుకలు కూడా తోలియడం జరిగింది. ఇటుకలు కూడా కొట్టుకొని పోతున్నాయండి వర్షానికి. పక్కల వాళ్ళందరూ కలిసి ఇటుకలు అయితే కొంచెం పైకి వేశారండి. ఇప్పటికే చాలా ఇటుకలు కొట్టుకొని పోయాయి. ఇవి కూడా కొట్టుకొని పోతాయని అందరు కలిసి తీసి పైకి వేస్తున్నారు. పొలం దగ్గర కూడా అంత ముందు రోజే వడ్లు అయితే చల్లాము. ఇటుకలే ఆగట్లేదు, ఇంత పెద్ద వర్షానికి వడ్లు ఆగుతాయా అని మా వారు అన్నారు. చేసేదేముందండి, నష్టంలో నష్టం అనుకోవడం తప్ప. ఇంట్లో కూడా మొత్తం వాటర్ వచ్చేసాయి. అసలు మాకేం చేయాలో అర్థం కాలేదు. ఫైవ్ మంత్స్ బ్యాక్ తోలిచ్చామండి ఇసుక. కూలోళ్ళు రాకపోవడం వల్ల పని అలాగే ఆగిపోయింది. మనం ఎన్ని అనుకున్నా సరే దేవుడు ఏది చేయాలనుకుంటే అదే చేస్తాడు. అది మాత్రం అర్థమైంది నాకు. చూడండి, ఇంట్లో కూడా వాటర్ వచ్చేసాయి. ఇక ఏం చేసేది లేక మేమైతే అలాగే ఉండిపోయాము. మా వారు మాత్రం పోయింది ఇసుకే కదా, మనిషి ప్రాణం కాదు కదా, మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఏం బాధపడొద్దని చెప్తున్నారు.
నడవండి.
ఈ చికాకులో అన్నం కూడా వండాలనిపించలేదండి ఇంట్లో.
డ్రెస్ పైకి అనుకో ఆసియా మొత్తం.
మేమంటే ఎలాగోలా ఉంటాము, పిల్లలు ఉండలేరు కదా, అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తోలొద్దామని వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి పై ఎత్తున ఉండడం వల్ల వాళ్ళకైతే వాటర్ రావండి. మాకేమో కాలువ పక్కనే ఉంది ఇల్లు, అందుకే ఇలా వాటర్ వచ్చేసాయి. ఇలా వాటర్ రావడం ఇదే ఫస్ట్ టైం ఏమీ కాదు, ఇదివరకు కూడా వచ్చాయి. కానీ ఇలా ప్రాపర్టీ ఏమీ నష్టపోలేదు. ఈసారే ఇలా జరిగింది, అందుకే బాధేస్తుంది. ఇప్పుడు మాకు ఇలా జరిగింది, ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళకు జరిగి ఉండొచ్చు. ఎవరికైనా నష్టం నష్టమే కదండి. కాలువలు పెద్దగా చేపిస్తే ఈ బాధ అయితే ఉండదు. కానీ ఈ రాజకీయ నాయకులు మాత్రం ఓట్లు అడుక్కునేటప్పుడు ఒక తీరుగా, వేసిన తర్వాత ఒక తీరుగా ఉంటారు. మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంట్లోకి నీళ్ళు వచ్చాయా అని చూసి రెండు ప్లేట్లు టిఫిన్ మొహానేసి వెళ్ళిపోతారు. నేనైతే మొహానే అడుగుతానండి, ఆ కాలువలు బాగు చేపించవచ్చు కదా ఇంత బాధపడే బదులు అని. మనం ఒక్కళ్ళమే అడిగితే ఏం జరుగుతుంది? అందరూ ఒకే మాట మీద ఉండి ఓటు వేయకుండా ఉంటే అప్పుడు దారికి వస్తారు. అప్పుడేమో వాళ్ళు చూపించే నోటుకు ఆశపడి ఏం మాట్లాడకుండా ఓటేస్తాము. ఇప్పుడు బాధపడితే ఏమొస్తుందిలేండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నది వచ్చేసి కాలువ అండి. అరటి చెట్ల దగ్గర చూడండి, కాలువ పక్కనే ఇల్లు అయితే కట్టుకున్నారు. కాలువని ఆక్రమించే చాలా మంది ఇల్లులు కట్టుకున్నారండి. దానివల్ల ఈ నష్టం జరుగుతుంది. ఇసుక కొట్టపోయి మేము బాధపడుతుంటే పిల్లలు మాత్రం ఆడుకోవాలని అనుకుంటున్నారు. మనం బాధపడితే వాళ్ళు బాధపడాలని లేదు కదండి, వాళ్ళకి ఏం తెలియదు కదా పాపం. వరద ఎక్కువ అవుతుందని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తోలొచ్చాం కదా, ఉదయం తీసుకొని వచ్చింది అమ్మ. మళ్ళీ ఇసుకే కొట్టకపోయింది. మా అమ్మ వాళ్ళు బాధపడుతున్నారని వాళ్ళు అనుకోరు కదా, వర్షం వస్తుంది ఆడుకోవాలనే ఉంటుంది వాళ్ళకి.
వీడియో తీస్తుంటే మా పాప నన్ను తీయమని వచ్చి ఒళ్ళో అయితే కూర్చుంది. రోజుకి మనకి ఏది ప్రాప్తమో అదే మన దగ్గర ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో పిల్లలు అయితే వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. వాటర్ మొత్తం కలుషితం అయిపోయి ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా, ఇక్కడ ఆడుకోకండి అని నేను చెప్తూనే ఉన్నాను. వాళ్ళు పిల్లలు కదా, మన మాట ఎక్కడ వింటారు చెప్పండి. కొంచెం మందేమో ఇక్కడ పెద్దవాళ్ళని దాటిస్తున్నారు, దాటలేని వాళ్ళని. మా ఇంటి ముందర పెద్ద గుంట అయితే ఉందండి. మేము కూడా చాలాసేపు నిలబడి చెప్పాము, అందులో ఎవరైనా పడిపోతే పాపం కాదండి. వాటర్ ఫ్లో చూసి ఒక పెద్ద ఆవిడకి భయమై అక్కడి నుంచి ట్రాక్టర్ వస్తుంటే ట్రాక్టర్ మీద అయితే ఎక్కింది. మెయిన్ సెంటర్ వైపు అయితే మొత్తం బ్లాక్ అయిపోయాయండి రోడ్లు, అందుకే అందరూ ఇక్కడి నుంచి వస్తున్నారు. ఏదేమైనా మా వారు చెప్పినట్టు ఆస్తి నష్టం జరిగినా పర్లేదు, ప్రాణ నష్టం మాత్రం జరగకుండా చూసుకోండి. మరో వీడియోతో కలుద్దాం.